Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మొత్తానికి బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ అయ్యి బయటకు వచ్చేసి ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేసి, పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేసి తదుపరి కార్యాచరణ ప్రకటించేటువంటి క్రమంలో కల్వకుంట్ల Kavitha లేదా దేవనపల్లి Kavitha అనేటువంటి దాని మీద మొత్తానికి కేసీఆర్ కుమార్తె Kavitha ఇంటి పేర్లను వాళ్ళు ఏదో ప్రాపగండ చేస్తున్నారు. ఇది కామన్ అనుకోండి, మనం పెద్ద పట్టించుకోక్కర్లేదు. సో Kavitha రాజకీయంగా తన ఎత్తులు వేసేటువంటి ప్రయత్నంలో ఉన్నారు. ఇదే నేపథ్యంలో ప్రెస్ మీట్లు పెట్టడం, మాట్లాడడం, హరీష్ రావు కాళ్ళు పట్టుకున్నాడా లేదా రేవంత్ రెడ్డి ఫ్లైట్లో అన్నటువంటి విధంగా అక్కడ చూసిన వాళ్ళు ఎవరో చూడని వాళ్ళు ఎవరో మనకు తెలియదు, కానీ మొత్తానికి ఒక్కొక్క లీక్ అంటూ వేసుకుంటూ వెళ్తున్నారు. అయితే నిన్న ఒక ట్వీట్ వేసి డిలీట్ చేశారా అనేది చాలామంది వ్యాఖ్యానిస్తున్నటువంటి అంశం. ముఖ్యంగా Kavitha చేసినటువంటి ట్వీట్, కేసీఆర్ గారు మహాత్మా గాంధీ గారిని స్ఫూర్తిగా తీసుకొని పల్లె ప్రగతి అనే ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని ప్రారంభించారు. సంతోషంగా హ్యాపీ రావు, ఎవరిని టార్గెట్ చేస్తున్నారు అనేది ఆ పేరు డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా చెప్తున్నారు. సంతోషంగా హ్యాపీ రావు గ్రీన్ ఇండియా అనే కొత్త డ్రామా మొదలుపెట్టాడు. అతని కన్ను ప్రతి గ్రామ పంచాయతీ ఇచ్చే ట్రాక్టర్ల మీద పడింది. తన బినామీ అయిన వరికోలు వాసి కోడి పందాలు చేసే హ్యాపీరావు క్లాస్ దోస్తుతో నూట ఇరవై ప్లస్ కోట్ల కమిషన్ కోసం స్కెచ్ వేశాడు. అప్పటికే ఈ పిస్సార్ ట్రాక్టర్కి సంబంధించిన బిజినెస్ చేసి ఉండటం వల్ల బెంగళూరులో ట్రాక్టర్ కంపెనీలను పిలిపించుకొని ఒక్కొక్క ట్రాక్టర్కు లక్ష రూపాయలు ఇవ్వాలనే ఒప్పందం కుదుర్చుకున్నారు. ఈ ఒప్పందంలో అప్పటి సంబంధిత శాఖ మంత్రిని దయ లేకుండా పక్కన పెట్టి సంబంధిత శాఖ మంత్రిని దయ లేకుండా పక్కన పెట్టి అతనికి వాటా ఇవ్వలేదు. ఆ మంత్రి కావాలని గట్టిగా అడగగా అతనికి ఒక ఖరీదైన కారు ఇంటికి పంపించారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆ కారుకి ఈఎంఐ కూడా కట్టలేదు. హ్యాపీరావు వల్ల ఇప్పటికీ ఆ సదరు మాజీ మంత్రి ఆ అవసరం లేని కారుకు తన సొంత పైసలతో ఈఎంఐ కట్టుకోవాల్సిన పరిస్థితికి వచ్చాడు. ఆ ఆ నూట ఇరవై ప్లస్ కోట్లు ఇద్దరూ పంచుకొని ఆ మంత్రికి మొండి చేయి చూపించారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఆ ఇద్దరు నాయకులకు కొన్ని రోజులు మాటలు లేకపోయాయి. ఈ మధ్యనే కుట్టు మిషన్లు పంచుతున్నారు. ఇది ఆవిడ వేసి ట్రాక్టర్ల గోల్మాల్ అంటూ ఇచ్చినటువంటి దాంట్లో ముగ్గురు పేర్లు పెట్టారు. ట్రాక్టర్లతో నూట ఇరవై కోట్ల హ్యాపీ రావు ప్రగతి అని చెప్పి, అంటే బయట మాట్లాడే మాటలు ఏంటంటే ఎవరిని టార్గెట్ చేశారు అని చెప్పి ఇక్కడ ముందు చూస్తూనే ఉన్నాం, హరీష్ రావునే టార్గెట్ చేస్తూ వచ్చారు. అయితే ఇందులో Santosh Rao green India challenge అంటే మొక్కలు నాటేటువంటి కార్యక్రమం, సెలబ్రిటీలతోటి అధికారులందరితోటి కూడా ఒక వాళ్ళ పుట్టినరోజులకు మొక్కలు బహుమతిగా ఇచ్చి, లేదంటే ఏదైనా కార్యక్రమం ఉందంటే ఇన్ని మొక్కలు నాటించండి అంటూ ఈ క్యాంపెయిన్ అంతా ఆయనే చేస్తున్నారు. కాబట్టి సంతోషంగా హ్యాపీ రావు అంటే ఈ Santosh Rao పేరైనా ఇందులో అనేటువంటిది చెప్తున్నారు. అలాగే ఇక్కడ దయ అన్నటువంటి పేరు, ఒక మంత్రిని దయ లేకుండా, సంబంధిత శాఖ మంత్రిని దయ లేకుండా పక్కన పెట్టి ఆ మంత్రికి వాటా ఇవ్వలేదు, అందులో వరంగల్ అంటే ఎర్రబెల్లి దయాకర్ రావు గారా అని చెప్పి కూడా చాలామంది వ్యాఖ్యానిస్తున్నారు. మొత్తానికి ఇది ట్విట్టర్లో Kavitha అఫీషియల్ అకౌంట్ నుంచి అయితే ఈ ట్వీట్ పడి డిలీట్ అయిందని చెప్పని అంటున్నారు. అలాగే మరి సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది కానీ అఫీషియల్గా ఆవిడ అకౌంట్లో అయితే ఎక్కడ కనిపించట్లేదు క్రాస్ చెక్ చేసిన తర్వాత మాత్రం. సో మొత్తానికి ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి టార్గెట్ చేసుకుంటూ వస్తున్నారు. మరి ఎవరా మాజీ మంత్రి అంటే దయాకర్ రావు గారా అన్నటువంటి పేర్లు ఎక్కువగా వినిపిస్తున్నాయి. అలాగే Santosh Rao మీదే ఎక్కువ సెటైర్లు, Santosh Rao హరీష్ రావు మీదే కాన్సన్ట్రేట్ చేశారు కాబట్టి ఆవిడ ప్రధానంగా ఆరోపణలు వాళ్ళిద్దరిని టార్గెట్ చేశారు అన్నటువంటి పాయింట్లో చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. సో Kavitha రాజకీయం పాపం అంటే రేపన్న రోజు నిజంగానే ఒంటరిగా ఎన్నికలకు వెళ్ళేటువంటి క్రమంలో పార్టీని పెట్టి అసలు నడిపించగలదా? ఆ స్థాయి, ఆ సత్తా అనేది Kavithaకు ఉందా? ఎందుకంటే తెలంగాణ జాగృతికి సంబంధించి పాత నేతలు ఎవరైతే ఉన్నారో మాకు కేసీఆరే మెయిన్, మేము కేసీఆర్ కనుసన్నల్లోనే మేము నడుస్తాం, ఆయన చెప్పిందే మాకు మెయిన్ ఇంపార్టెంట్ అని చెప్పి కూడా చెప్తున్నారు. కాబట్టి మరి దీని మీద ఎవరు ఏ విధంగా స్పందిస్తారు అనేది వేచి చూడాల్సిందే. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.